నమస్తే అండి, నేను రజాక్. janasena party కార్యకర్తల్ని ఎర్రి పప్పల్ని చేశారు. మామూలు ఎర్రి పప్పల్ని కాదు. ABN రాధాకృష్ణ ముందు నుంచి చెప్తూనే ఉన్నాడు, మీకు ఇరవై రెండే, ఇరవై నాలుగే, ఇరవై లోపే, మొత్తం టీడీపీయే, కాబట్టి మీరు మూసుకొని కూర్చోండి అని చెప్పేసి రాధాకృష్ణ చెప్పినప్పుడు మనం అందరూ కూడా అబ్బో రాధాకృష్ణ ఏదో మ్యానిపులేట్ చేస్తున్నాడు, janasena party కార్యకర్తలను టార్గెట్ చేయడం కోసం ఇలాంటి వీడియోలు చేస్తున్నాడు, ఇలాంటి బ్రేకింగ్ న్యూస్ చేస్తున్నాడు అని చెప్పేసి అందరూ అనుకున్నాం. నిజానికి చివరాఖరికి ఎర్రిపప్పులైంది ఇలా ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు అనమాట. మనోడు ఏం చెప్పాడు, జనసేనకి ఇరవై ప్లస్సే, అంతకుమించి ఎక్కువ లేవు అని తెగేసి చెప్పాడు. మనం నలభైలో, యాభైలో, అరవైలో, డెబ్బైలో ఎక్స్పెక్టేషన్స్ ఎక్కడికో తీరా చూస్తే ఇరవై నాలుగు దగ్గర ఆగినటువంటి పరిస్థితి. మరి ఆ ఇరవై నాలుగు కూడా నిజంగా గెలిచేది ఎంతమంది ఎవరికి లెక్కలు తెలియనటువంటి పరిస్థితి. ఇది పరిస్థితి. అంటే పరిస్థితులు చూస్తే కార్యకర్తల్ని ఇంతకాలం హై ఎక్స్పెక్టేషన్స్ మనం మనకి ఓ మూడో వంతు సీట్లు, మూడో వంతు సీట్లు అంటే ఎనభై యాభై ఎనిమిది సీట్లు రావాలి, యాభై ఎనిమిది బీఫామ్లు కావాలి, యాభై ఎనిమిది janasena party అభ్యర్థులు ఉండాలి. సరే యాభై ఎనిమిది కాకపోయినా ఒక నలభై వరకు వేసుకోవచ్చు. నలభైలో డబ్బు ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారు, ఎంత కాదన్నా ఒక ఇరవయో పాతికో గెలవచ్చు. ఇప్పుడు pawan kalyan గారు నలభై పెట్టుకుంటే కనుక, నలభై గెలిస్తే కనుక రేపొద్దున వయసు టీడీపీలో ఎక్కువ చాలామంది ఓడిపోతే ఈ నలభైతో గేమ్ ఆడతారని చెప్పేసి pawan kalyan గారికి ఇరవై నాలుగు సీట్లే ఇచ్చారా ఏంటి కథ అనేది కూడా ఉన్నటువంటి పరిస్థితి. రెండోది ఏంటంటే ఈ ఇరవై నాలుగు సీట్లకి అసలు జనసేన పార్టీకి ఆ టీడీపీ వాళ్ళు ఏమైనా సపోర్ట్ చేస్తారా, ఏమైనా అసలు హెల్ప్ ఉంటుందా? రేపొద్దున ఓటు ట్రాన్స్ఫర్ అనేది టీడీపీ దగ్గర నుంచి అసలు జనసేనకి వేస్తారా వాళ్ళు, వాళ్ళని నమ్మడానికి ఉందా అనేది కూడా తెరపైకి వచ్చినటువంటి అంశం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో చింతమనేని ప్రభాకర్ దగ్గర నుంచి టీడీపీ నాయకులు సోకాళ్ళు చాలామంది నాయకులు బయటకు వచ్చి సొంత అన్ననే గెలిపించుకోలేను, నువ్వు నన్ను గెలిపించేవాడు అని చెప్పేసి మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, లేదంటే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లే janasena party కార్యకర్తలను చెప్పులతో కొడితే కళ్యాణ్ దిలీప్ లాంటి వ్యక్తులు బయటికి తీసుకొచ్చినటువంటి విధానాలు కావచ్చు. మరి వీటన్నిటికీ ఎవరు సమాధానం చెప్తాడు? అల్టిమేట్గా జనసేన పార్టీని నమ్ముకున్న కార్యకర్తలను ఎర్రిపప్పలు చేయడానికే సిద్ధమవుతున్నారా అనేది కూడా తెరపైకి వస్తున్నటువంటి అంశం. ప్రత్యర్థులు ఇవే లేపి చూపిస్తున్నారు. మరి దీనికి janasena party ఏం సమాధానం చెప్పిందో చూడాలి.